ఫ్రెండ్స్, ఈరోజు మన కర్రీ ఏంటో తెలుసా? పప్పు చారు ఉప్పు చేప. ముందు మనం పప్పు చారు చేసుకోవటానికి ముందు మనం డేషా పెట్టేసుకుందాం. తర్వాత ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం ఉల్లిపాయలు తగ్గించుకోవాలి. వేసుకుందాం. తర్వాత తర్వాత మనం బెండకాయలు వేసేసుకుందాం. వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత మనం పసుపు వేసేసుకు తర్వాత మనం ఉప్పు వేసుకుందాం. మనం పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మగ్గి మగ్గిందాక మూత పెట్టేసుకుందాం. ఉడికినాయో లేదో చూసుకుందాం. ఇప్పుడు బాగా ఉడికిపోయాయి. చింతపండు పులుసు పోసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మరగనిచ్చుకుందాం. మన చారు ఉడికే లోపల ఒక రైమ్ పాడదామా?
Okay.
Children, children, yes teacher. Watching mobile, no teacher. Eating fruit, no teacher.
Eating junk, junk food,
Pinching others, no teacher. Doing homework, yes teacher. Telling lies, no teacher. Open your mouth, ha ha ha. మన కూర ఎంత వాటికి వచ్చిందో చూసుకుందాం. అబ్బో, మన చారు మరిగిపోతున్నట్టున్నాయి. పప్పు వేసుకుందాం. పప్పు వేసేసుకుందాం.
ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం. తర్వాత మనం చిన్నులపాయి, జీలకర్ర పేస్ట్ వేసుకుందాం. కాసేపు మూత పెట్టుకొని మరిగించుకుందాం. పోయిని కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. ఇప్పుడు మన పప్పు చారు ఉడికిపోయినాయి. అందులోకి ఉప్పు చేప వేపుకుందాం. దానికి ముందు మనం బాండి పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కినాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు చేపలు వే వేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. ఉప్పు చేపలు రెండు వైపు తుప్పు తిప్పుకుంటా వేపుకోవాలి. మన ఉప్పు చేపలు బాగా ఉడికిపోయి దించేసుకుందాం. అబ్బబ్బా, సూపర్గా ఉందండి.